హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చెప్పుకునే కథ అదృష్ట జాతకుడు చంద్రయ్య. చంద్రయ్య చాలా వింత మనిషి. అతనికి ఐదు ఆవులు ఉండేది. అయినా అతను మాత్రం వాటి ఆలనా పాలన పట్టించుకునేవాడు కాదు. భర్తను ఏమీ అనలేని లక్ష్మమ్మ ఇరుగు పొరుగు వారిని ప్రాధేయపడి వాళ్ళ పొలాల నుండి రోజు కాస్తంత గడ్డి తెచ్చి వేసి ఎలాగో ఒకలాగా ఆవుల్ని సాకేది. వాటి పాలు అమ్ముకుంటే వచ్చిన డబ్బులతోటే కుటుంబం గడిచేది. చంద్రయ్య మాత్రం ఏ పని చేయకుండా, నేను అదృష్టజాతకుణ్ణి, ఏదో ఒకనాటికి నాకు కాలం కలిసొస్తుంది, అకస్మాత్తుగా నేను ధనవంతున్నైపోతానట, చూస్తూ ఉండండి, అందుకే కదా నేను ఇలా నిశ్చింతగా ఉంటున్నది అని అందరితో చెప్పుకుంటూ తిరిగేవాడు. ఒకసారి చంద్రయ్యను చూసిపోయేందుకు వాళ్ళింటికి చిన్ననాటి స్నేహితుడు శివరాం వచ్చాడు. చంద్రయ్య పద్ధతిని గమనించిన శివరాం అతన్ని చాలాసేపు మెచ్చుకొని, నువ్వు అనే అదృష్టం ఏదో నీ తలుపు తట్టే రోజు దగ్గరలోనే ఉన్నట్లుంది. ఏమైందో తెలుసా? ఈ మధ్యే ఒక యోగిని సంప్రదించాను. నీ గురించి ఆయన కూడా అదే చెప్పాడు. కోరిన కోరికలన్నింటినీ తీర్చే కామధేనువు ఈసారి మన ఊరి పక్క అడవిలోకే రానుందట. ఈ దసరా నుండి సంక్రాంతి లోపలే ఏదో ఒక రోజున వస్తుందట. అది ఆవు కాబట్టి అది కూడా సహజంగానే అడవిలో ఆవులు మేసే చోటికి వస్తుంది. ఆ ఆవుల్ని మేపుతూ వాటికి సేవ చేస్తూ కనిపించిన వ్యక్తిని ఆశీర్వదించి పోతుందట అది. నిజంగానే నీలాంటి అదృష్ట జాతకులకు మంచి అవకాశం అన్నాడు శివరాం. అది విన్నాక చంద్రయ్యకు ఎక్కడలేని ఉత్సాహం వచ్చింది. ఇక ఆగలేకపోయాడు. ఆ రోజు నుంచి ఆవుల్ని తనే అడవికి తీసుకెళ్లటం మొదలుపెట్టాడు. కామధేనువు మంచి పచ్చిగడ్డి ఉండే ప్రదేశాలకు వస్తుంది కాబట్టి తను ఆవుల్ని అలాంటి ప్రదేశాల్లో తిప్పాడు. ఆ ఆవుల్ని కొట్టకుండా తిట్టకుండా ప్రేమగా పలకరించుకుంటూ సేవలు చేయసాగాడు. ఆవులకు కడుపు నిండా మేత దొరకడం, పట్టించుకునే వాళ్ళు కనబడటంతో అవి ఎక్కువ పాలు ఇవ్వడం మొదలుపెట్టాయి. దాంతో ఇంటి ఆదాయం పెరిగింది. చంద్రయ్య ఆవుల్ని ప్రేమగా చూసుకుంటున్నాడు అని చుట్టుపక్కల వాళ్ళు కూడా కొందరు తమ ఆవుల్ని చంద్రయ్యకు అప్పగించారు.
ఎలాగూ అడవికి పోతున్నాడు కనుక ఇంట్లో వంటకు కావలసిన పుల్లలను కట్టెలను ఏరుకొచ్చేవాడు చంద్రయ్య. అప్పుడప్పుడు కుంకుడుకాయలు, చింతపండు లాంటివి కూడా తెచ్చేవాడు. కొంచెం ఊపిరి పీల్చుకున్న లక్ష్మమ్మ తమ పొలంలో ప్రాణం పెట్టడమే కాక వేరే వాళ్ళ పొలాల్లో కూడా పనికి ఒప్పుకోవడం మొదలుపెట్టింది. ఇంకేముంది, సంక్రాంతి పండుగ వచ్చేసరికి వాళ్ళ ఇల్లు ధనధాన్యాలతో కలకలలాడింది. పండుగ రోజు చంద్రయ్య ఇంటికి వచ్చాడు శివరాం. నీకు అదృష్టం కలిసి వచ్చినట్లుంది కదా చంద్రయ్య, ఇంట్లో సంతోషము తృప్తి బాగా కనిపిస్తున్నాయి అన్నాడు కొంచెం జాగ్రత్తగా, కామధేను సంగతి అతనికి గుర్తుకొస్తుందేమోనని భయపడుతూ. ఏం చెప్పను శివరాం, నువ్వు చెప్పాక ఎంత వెతికినా నాకు మాత్రం కామధేనువు కనిపించలేదు. అయితే ఎలా పడిందో కానీ దాని దృష్టి పడిందనుకుంటున్నాను నా మీద. నిజంగానే నా మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాయి. నేను ప్రయోజకుడినయ్యాను. కామధేను కటాక్షం వల్లనే కావచ్చు నాకు నీలాంటి మంచి మిత్రుడి సలహా దొరికింది అని శివరాంని మెచ్చుకున్నాడు చంద్రయ్య సిగ్గుగా నవ్వుతూ. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.